మా అవ్వ మా నాయన కట్టిన ఇల్లు పాయ నీళ్ళలో వాయ మధ్య వానర్లో కలిసి మా బతుకులు వేస్ట్ అయ్యే అని మాకు బాధగా అనిపిస్తుంది.
ఊర్లో ఉన్నోళ్ళు బాధపడతారు, ఊరు మీద ఆధారపడ్డోళ్ళు కూడా బాధపడతారు.
బాధపడుతున్నా. పోకుంటుంటే నేను బతుకుదును.
అది ప్రాంతం నాది కాదు, ఇక్కడ పుట్టి పెరగడం కూడా పెరగలేదు. నేను ఎక్కడి నుంచో రావడం, చూడడానికి రావడం అయితే జరిగింది. నాకే ఎంతలా బాధ అనిపిస్తుంది అంటే వీటిని చూసినప్పుడల్లా. అందరికీ నమస్కారం, welcome to మన Telugu Vihari. ఫ్రెండ్స్, ఇప్పటికే మీకు అర్థమై ఉంటుంది ఈ వీడియోలో మనం ఏం చూడబోతున్నాం అనేది. ప్రజెంట్ నేను వచ్చేసి కరీంనగర్ దగ్గరలో ఉన్నటువంటి మిడ్ మానేర్ అనే వాటర్ ప్రాజెక్ట్ దగ్గర అయితే ఉన్నాను. ఇక్కడ చూడొచ్చు మీరు, ఇదంతా కూడా నీళ్ళల్లో మునిగిపోయినటువంటి గ్రామాల దగ్గర అయితే ఉన్నాను. దాదాపు ఒక ఏడు సంవత్సరాల క్రితం అంటే రెండు వేల పదిహేడు కాలంలోన ఈ మిడ్ మానేరు ప్రాజెక్టు గురించి ఈ కరీంనగర్ దగ్గరలో ఉన్నటువంటి దాదాపు ఒక పదకొండు గ్రామాలు అయితే నీట మునిగిపోయినాయి. ముంపు గ్రామాలను వింటూ ఉంటాం కదా, అలా ఈ ముంపు గ్రామాలు అయితే ఈ మిడ్ మానేరు ప్రాజెక్టు గురించి అయితే నీటిలో మునిగిపోయినాయి. అయితే ఇప్పుడేం జరిగిందంటే దాదాపు ఏడు సంవత్సరాల క్రితం గ్రామస్తులంతా వేరే ప్రాంతానికి అయితే వలస వెళ్ళినారు. అయితే ఇప్పుడేం జరిగిందంటే ఈ మిడ్ మానేరు ప్రాజెక్టులోన ఆ వాటర్ లెవెల్ అనేటివి తగ్గిపోవడంతో అప్పుడు వలస వెళ్ళిపోయినటువంటి గ్రామస్తులంతా మళ్ళీ తిరిగి ఇక్కడికి చేరుకొని నీళ్ళలో మునిగిపోయినటువంటి తమ ఇళ్లను, తమ గ్రామాన్ని అయితే చూడడానికి ఎంతో బాధతో అయితే ఈ గ్రామాలకైతే రావడం జరుగుతూ ఉంది. తమ ఇంటిని, తమ గ్రామాన్ని చూస్తూ ఎంతో బాధపడుతూ ఉన్నారు. ఇక ఈ వీడియోలో మీ అందరికీ ఆ ముంపు గ్రామాలు ఏ విధంగా నీళ్ళలో తేలుతున్నాయి, ఏ విధంగా ఇప్పుడు ప్రస్తుతం కనిపిస్తున్నాయి, వాటర్ లెవెల్ ఏ విధంగా తగ్గిందన్న విషయాల గురించి అయితే చూపిస్తాను. అంతేకాకుండా గ్రామస్తులు ఏమనుకుంటున్నారు అన్న విషయాలు అయితే ఈ వీడియోలో మీకు చూపిస్తాను. ఫ్రెండ్స్, ఇక్కడ మనం ముఖ్యంగా చెప్పుకోవాల్సినటువంటి విషయం ఏమిటంటే మనం కేవలం ఒక ఐదు పది రోజులు మాత్రమే మన ఇంటిని, మన ఊరుని విడిచిపెట్టినట్లయితే ఎంతగానో బాధపడుతూ ఉంటాం, అరే మన ఇల్లు మన ఊరు అని. అయితే ఇక్కడ ఏం జరిగిందంటే ఆ మిడ్ మానేరు ప్రాజెక్టు గురించి పదకొండు గ్రామాల జనాభా మొత్తము త్యాగం చేసినారు, తమ ఇంటిని తమ గ్రామాన్ని త్యాగం చేసినారు. ఇది ఒక గొప్ప విషయం అయితే చెప్పవచ్చు. ఇక లేట్ చేయకుండా వీడియోలోకి కంటిన్యూ అయిపోయి ఆ ముంపు గ్రామాలు ఏ విధంగా ఉన్నాయి, అక్కడ ఉన్నటువంటి గ్రామస్తులు ఏమనుకుంటున్నారు అన్న విషయాలు అయితే పూర్తిగా చూపిస్తాను. వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. ఫ్రెండ్స్, మొదటగా నేను ముంపు గ్రామాల్లో ఒకటైనటువంటి కొదురుపాక గ్రామం దగ్గరికి అయితే వెళ్తూ ఉన్నాను. ఇక్కడ చూడొచ్చు, ఈ విధంగా వెళ్ళినట్లయితే కొదురుపాకకు చేరుకుంటాము. వెళుతుంటే దారి మధ్యలో ఇక్కడ చూస్తున్న విధంగా కొన్ని వెహికల్స్ అయితే ఎదురు కావడం జరిగింది. వీరంతా కూడా మిడ్ మానేరు ప్రాజెక్ట్ ఎండిపోవడంతో, ఊరు తేలడంతో వారు ఉన్నటువంటి ప్రాంతం ఇల్లును చూసి వస్తున్నారట. ఇక్కడ చూడొచ్చు మీరు.
ఫ్రెండ్స్, ఇక్కడైతే చూడొచ్చు మీరు, ఈ విధంగా అయితే మనం అయితే రావడం జరిగింది. ప్రస్తుతం మనం ఉన్నటువంటి ప్రాంతం వచ్చేసి కొదురుపాక గ్రామం అన్నట్లు. ఇదంతా కూడా అంటే గ్రామంలోకి ఎంటర్ అయ్యేటువంటి మూల మలుపు అన్నట్లు. ఈ విధంగా చూసుకున్నట్లయితే ఇటొక మూల మలుపు ఉంది, అటు చూసుకున్నట్లయితే అటొక మూల మలుపు అయితే ఉంది. అంతేకాకుండా ఇక్కడ చూడొచ్చు మీరు, ఒకప్పుడు అంటే గ్రామంలో కట్టినటువంటి నిర్మాణం ఇదంతా కూడా. అంటే ఇది ఒక జెండగద్ద అయినా కావచ్చు, లేకపోతే ఒక విగ్రహం లాంటిది పెట్టినారు కావచ్చు, ఏదో ఒకటి. అంటే గ్రామంలోకి ఎంటర్ కాగానే మనకైతే ఒక అతిపెద్ద నిర్మాణం అయితే కనిపిస్తుంది, ఒక గద్దె నిర్మాణం అయితే కనిపిస్తుంది, రెండు స్టెప్పులలో కనిపిస్తుంది. ఇంత నీళ్ళల్లో మునిగినా కూడా మనకైతే సగం వరకు అయితే డ్యామేజ్ అయినా కూడా కొంతవరకు అయితే కనిపిస్తూ ఉంది. ఇక్కడ మనం ముఖ్యంగా చెప్పాల్సిన విషయం ఏమిటంటే ఫ్రెండ్స్, మనం ఒకప్పుడు జనసంచారంతో కలకలలాడినటువంటి ఈ గ్రామం అంతా ఇప్పుడైతే అతి నిర్మానుషంగా అయితే కనిపిస్తుంది, అతి దీనస్థితిలో అయితే కనిపిస్తుంది. ఇప్పుడైతే మనమైతే గ్రామం మొదట్లో అయితే ఉన్నాము. ఇక లోపలికి వెళ్ళైతే మీ అందరికీ గ్రామం లోపల ఏ విధంగా ఉంది, ప్రస్తుతం ఏ విధంగా కనిపిస్తున్నాయి అన్న విషయాలు అయితే పూర్తిగా చూపిస్తాను. మనమైతే గ్రామం లోపలికి వెళ్దాం రండి. ఫ్రెండ్స్, ఊరు లోపలికి వెళ్తుంటే ఇక్కడ చూస్తున్న అన్న అయితే మాకు కలవడం జరిగింది. తాను పుట్టి పెరిగినటువంటి ఇల్లునైతే చూసి వస్తున్నాడట. ఒకసారి అన్న మాటల్లో అయితే విందాము.
మాది కొదురుపాక గ్రామం, ఈ ముంపు గ్రామం. ఆల్రెడీ ఇది పాత గ్రామం, ఏడు సంవత్సరాల జ్ఞాపకార్థం ఇది. కానీ నేను పుట్టి పెరిగేది మొత్తం కూడా పాతూరులోనే. ఒక ఏడు సంవత్సరాలు మర్చిపోవాలంటే మర్చిపోలేకపోతున్నాం.
అయితే అన్న, ఇప్పుడు మీరు ఈ కొదురుపాకలో అంటే దాదాపు ఏడు సంవత్సరాల క్రితం ఏం చేసేవారు? మీ అమ్మ నాన్న వాళ్ళు, మీ ఫ్యామిలీ వాళ్ళు ఏం చేసేవారు? ప్రస్తుతం ఇప్పుడు ఏం చేస్తున్నారు? ఎక్కడ ఉంటున్నారు?
మా అంటే ఎక్కువగా కూలీ పని, దగ్గర దగ్గర కూలీ పని చేసేవారు. మా నాన్న ఎక్స్పైర్ దగ్గర థర్టీ ఇయర్స్ అవుతుంది.
అంటే ఊళ్ళోనే ఏదో ఒక పని చేసుకుంటూ ఉండేవారు.
పని చేసుకుంటూ, కానీ పనికి మాత్రం కుదురుపాక నిలవపల్లిలో మాత్రం దీంతో పాటు దీని దగ్గరలో ఉన్న ఒక ముప్పై ఐదు కిలోమీటర్ల దూరం నుంచి వచ్చి పని చేసుకునేవాళ్ళు, పత్తి ఏరడానికి కానీ కూరగాయలకు కానీ.
ఇప్పుడు ఏం చేస్తున్నారు అన్న?
ఇప్పుడు మాత్రం మేము అదే బాటలో మేము వెళ్ళిపోవడం జరుగుతుంది. ఒక యాభై కిలోమీటర్లు వెళ్ళడం జరుగుతుంది. ఎందుకంటే ఇప్పుడు ఉపాధి కరువు అయిపోయింది.
ఆహా, ఒకప్పుడు మీ ఊరుకు ఉపాధి కొరకు వచ్చేది, ఇప్పుడు మీరంతా కలిసి వేరే ఊరుకు ఉపాధి.
మేము ఉపాధికి బయటికి వెళ్ళాల్సిన పరిస్థితి.
ఆహా,
పాతిల్లు అనేది అది మర్చిపోలేదు, లైఫ్ లాంగ్లో మర్చిపోలేని ఇల్లు. ఎందుకంటే ఇప్పుడు కాదు, ఇంకా పది సంవత్సరాల తర్వాత అయినా కూడా మళ్ళీ వాటర్ ఖాళీ అంటే మళ్ళీ చూసుకోవడానికి వెళ్ళి చూడడమే.
అంటే
ఎందుకంటే దానికి ఉన్న అనుబంధం అలాంటిది.
ఫ్రెండ్స్, ఇక్కడ చూసినట్లయితే గ్రామంలో ఉన్నటువంటి ఇండ్లన్నీ కూడా చెల్లా చెదరై కనిపిస్తూ ఉన్నాయి. అంటే ఈ ప్రదేశం అంతా మిడ్ మానేరు ప్రాజెక్టు నీటితో నిండిపోయి ఉంటుంది. ఇక్కడ ఉన్నటువంటి నీరంతా ఎండిపోవడంతో ఈ విధంగా కనిపిస్తూ ఉంది. మనకు చూసే అవకాశం అయితే దొరికింది. ఈ మిడ్ మానేరు ప్రాజెక్టు ద్వారా కొన్ని వేల ఎకరాలకు సాగునీరు అయితే అందుతూ ఉంటుంది. దాని వల్లనే ఈ విధంగా కొన్ని గ్రామాలు అయితే ఈ మిడ్ మానేరు ప్రాజెక్టులో మునిగిపోయినాయి. ఫ్రెండ్స్, ఇక్కడ చూడొచ్చు మనం కొదురుపాక గ్రామస్తులు కట్టుకున్నటువంటి ఇండ్లు ఏ విధంగా కనిపిస్తూ ఉన్నాయి అనేది. నిజంగా ఇది చాలా అంటే చాలా అతి బాధాకరమైనటువంటి విషయము. వారు పుట్టి పెరిగినటువంటి ఇండ్లను అలాగే కన్నతల్లిలాగా ఉండే ఊరుని ఈ విధంగా చూడటం అనేది చాలా బాధాకరమైనటువంటి విషయము.
ఫ్రెండ్స్, ఇప్పుడైతే మనం కొదురుపాక గ్రామంలో నడి గ్రామంలో అయితే ఉండడం జరిగింది. ఇక్కడ చూడొచ్చు మీరు, ఇప్పుడు కట్టుకున్నటువంటి గ్రామస్తులు కట్టుకున్నటువంటి ఇల్లులు అన్ని చెల్లా చెదిరైపోయినాయి. ఈ ప్రాంతం నాది కాదు, ఇక్కడ పుట్టి పెరగడం కూడా పెరగలేదు. నేను ఎక్కడి నుంచో రావడం, చూడడానికి రావడం అయితే జరిగింది. నాకే ఎంతలా బాధ అనిపిస్తుంది అంటే వీటిని చూసినప్పుడల్లా ఇక్కడ ఉన్నటువంటి వారు, ఇక్కడ పుట్టి పెరిగి ఇక్కడ నుండి వలస వెళ్ళిన వారు ఎంత బాధపడతారో మనం అయితే అర్థం చేసుకోవచ్చు. ఇక్కడైతే గమనించవచ్చు మీరైతే అన్ని కూడా అంటే బిల్డింగులు, ఇక్కడ కట్టుకున్నటువంటి స్కూళ్ళు, ఆలయాలు ఇవన్నీ కూడా ధ్వంసం అయిపోయినాయి. ఈ విధంగానే కనిపిస్తూ ఉన్నాయి. ఇక ఇక్కడ నుండి అయితే మీకు ముందుకు వెళ్ళి మరిన్ని వివరాలు అయితే చూపిస్తాను. ఇక ముందుకు వెళ్దాం రండి. ఫ్రెండ్స్, ఈ గ్రామం లాగానే మిగిలిన నీట మునిగినటువంటి గ్రామాలు కూడా మీ విధంగానే కనిపిస్తూ ఉంటాయి. అంటే ఎక్కడ చూసినా కూడా కూలిన గోడలతో, రాలిన చెట్లతో చెల్లా చెదరైనటువంటి వ్యవస్థ కనిపిస్తూ ఉంటుంది. ఫ్రెండ్స్, ఇక్కడ మాట్లాడుకోవాల్సినటువంటి ముఖ్యమైన విషయం ఏమిటంటే ఊర్లో ఉన్నటువంటి కుల వృత్తులు, రైతులు అంటే వ్యవసాయం మీద ఆధారపడి బ్రతికేటువంటి కుటుంబాలన్నీ ఎంతో నష్టాన్ని పొందాయని అయితే మనం చెప్పవచ్చు. మరీ ముఖ్యంగా ఊరే ప్రపంచంగా బ్రతికిన వారు ఊరు నుండి బయటికి వెళ్ళి బతకడం అనేది చాలా కష్టంగా ఉందని ఇంతకుముందు కలిసినటువంటి గ్రామస్తులు అయితే మనతో చెప్పినారు. ఇక గ్రామస్తులంతా నీరంతా ఎండిపోవడంతో తాము ఉన్నటువంటి ఇండ్లను చూడడానికి వచ్చి ఇలా కూలిన గోడలతో ఉన్నటువంటి ఇండ్లను చూసి ఎంతో దుఃఖంతో ఏడుస్తూ ఉన్నారు. ఫ్రెండ్స్, ఇప్పుడైతే మనం అయితే ఇదంతా చూసినాం కదా. ఇక్కడ చూసుకున్నట్లయితే ఇది వచ్చేసి స్కూల్ అని అయితే చెబుతున్నారు ఇక్కడికి వచ్చిన వారు. ఇక్కడ చూడొచ్చు మీరు ఏ విధంగా ఉందనేది. నేనైతే ప్రాథమిక పాఠశాల అంటే చిన్నపిల్లలకు ఉంటుంది కదా స్కూల్ అనేది, హై స్కూల్ కాకుండా ప్రాథమిక పాఠశాల అని అయితే అనుకుంటూ ఉన్నాను. ఇక్కడ చూడొచ్చు మీరు, ఒకసారి లోపలికి వెళ్ళి చూపిస్తాను. నడిచే మార్గం మొత్తం కూడా ఈ విధంగా అయితే ఉంది. అంటే మొత్తం మట్టి మట్టి బురద బురద అయితే ఉంది, మనం నడవడానికి అయితే వీలు లేదు. ఈ విధంగా అయితే వెళ్తూ ఉన్నాను, చూడొచ్చు మీరు. ఫ్రెండ్స్, ఈ విధంగా అయితే రావడం జరిగింది. ఇదంతా కూడా స్కూల్ అన్నట్లు, అంటే చిన్నపిల్లల యొక్క స్కూల్, ప్రాథమిక పాఠశాల అని అయితే అనుకుంటూ ఉన్నాను. ఇక్కడ చూసుకున్నట్లయితే ఇదంతా కూడా క్లాస్ రూమ్ అన్నట్లు, ఇదంతా కూడా క్లాస్ రూమ్ అన్నట్లు చూడుకో చూ ఇక్కడ చూసుకోవచ్చు మనం, బోర్డు అనేది కనిపిస్తూ ఉంది. అన్న ఎక్కడి నుంచి వచ్చినారన్న? మీది ఎక్కడ?
మాది కామారెడ్డి.
అంటే కామారెడ్డి నుంచి చూడడానికి వచ్చినారా ఇది?
చూడ్డానికి వచ్చాము. ఇంతకుముందు ఒక ఫిఫ్టీన్ ఇయర్స్ కింద మేము ఇక్కడ చాలా పంటలు పండుతుండే, కూరగాయలు, వంకాయలు, టమాటాలు అవన్నీ ఇక్కడికి వెళ్ళి కొనుక్కోబోతుంటే మాది కామారెడ్డిలో మాది హోల్సేల్ బీట్ ఉన్నది.
ఆహా, అంటే ఈ ఊరు గ్రామం మంచిగా ఉన్నప్పుడు మీరు వచ్చి ఇక్కడ వ్యాపార కార్యక్రమాలు చేసేది.
వచ్చి ఇక్కడ చేసాం.
ఆహా, అంటే ఇప్పుడు ఇక్కడ ఏమైనా గుర్తుపట్టడానికి ఏమైనా ఉందా? అంటే ఏమేమి ఉంటే మీరు ఏమేమి చూసిల్లు?
ఇక్కడ వచ్చినప్పుడు మేము ఇక్కడ ఒక గుడి ఉంటుండే, గుడి పక్కకు ఒక పెద్ద యాప చెట్టు ఉంటుండే. వాప చెట్టు కింద కూర్చొని ఒక మేము రెండు గంటలకు వస్తుంటిమి, ఐదు ఆరు గంటలకు కొనుక్కుంటుంటిమి కూరగాయలు.
ఆహా.
ఇక్కడ కూర్చొని ఛాయలు తాగి, నీడ కూర్చొని ఛాయలు తాగి వెళ్తుంటిమి.
ఇప్పుడు ఎట్లా అనిపిస్తుంది అన్న? అంటే ఒకప్పుడు మీరు ఎంతో
చాలా బాగుంటుండే ఊరు. మేము ఇప్పుడు ఏంటంటే ఒక న్యూస్లో చూశాను నేను నిన్న, న్యూస్లో వచ్చింది, అరే ఊరు బయటకు వెళ్ళిందంటే అరే మనం కూడా పోయినాం, మన జ్ఞాపకాలు ఉంటే కనబడితే చూద్దాం, మనం కూడా వెళ్దాం.
అదే అదే ఈ మధ్యలో న్యూస్లో చాలా వరకు వచ్చింది.
చాలా ఏళ్ళు మనం అక్కడ వ్యవసాయం కూరగాయలు కొనుక్కున్నాం, తీసుకున్నాం.
అంటే ఇది కొదురుపాక అనేది దేనికి ఫేమస్ అన్న?
కుదురుపాక అనేది దీనికి కూర పంట పంటలకు చాలా మంచిది.
పంటలకు.
వంకాయ బాగా ఫేమస్ ఇక్కడ, వంకాయ మిరపకాయ. చాలా బాధ అనిపించింది అప్పుడు,
అంటే వ్యాపారం చేసిన మీకు అంత బాధ అనిపిస్తే ఇక్కడ ఉన్నోళ్ళకి ఇంకెంత బాధ ఉండవచ్చు, ఇంకా చాలా బాధ ఉంటుంది.
చాలా బాధ, చాలా బాధ ఉంటుంది. చూస్తుంటేనే మాకే బాధ అనిపిస్తున్నది.
అంటే అంటే ఈ గ్రామాన్ని మీరే మర్చిపోలేకపోతాను.
మేము మర్చిపోలేము. ఒక ఫైవ్ సిక్స్ ఇయర్స్ ఇక్కడికి వెళ్ళి కూరగాయలు కొనుక్కపోయినాం. అరే అసొంటి ఊరిని మళ్ళీ చూద్దాం, మళ్ళీ చూస్తామో చూడమని వచ్చాము.
ఫ్రెండ్స్, ఈ విధంగా మనమైతే ఈ గ్రామంలోన కొన్ని వీధులలో నడుచుకుంటూ వచ్చినాం కదా. వీధుల పక్కకు చూసుకున్నట్లయితే ఈ విధంగా అన్ని ఇండ్లన్నీ కూలిపోయి అయితే కనిపిస్తున్నాయి కదా. ఇక ఈ విధంగా వచ్చినాం మనమైతే. ఇక్కడ నుండి కొంచెం ముందుకు వెళ్ళినట్లయితే ఆలయం లాంటి నిర్మాణం అయితే కనిపిస్తుంది చూడండి. అంటే ఊర్లో ఉన్నటువంటి గుళ్ళు అన్నట్లు ఈ విధంగా ఆలయం అయితే మనకి ఇక్కడ నుండి అయితే కనిపిస్తూ ఉంది. ఒకసారి ఆ ఆలయం దగ్గరికి వెళ్ళి అసలు ఆలయం దేనికి సంబంధించింది, ఏ విధంగా ఉందన్న విషయాలు అయితే పూర్తిగా చూద్దాము. ఫ్రెండ్స్, ఈ ఆలయం వచ్చేసి పరమశివుని ఆలయం ఇక్కడ స్పష్టంగా కనిపిస్తుంది. పురాతన కాలంలో కట్టినటువంటి ఆలయంగా మనకైతే కనిపిస్తుంది. ఇక్కడ చూడొచ్చు మీరు, శివాలయం అన్నట్లు ఇది. ఫ్రెండ్స్, ఇక్కడైతే చూడొచ్చు మీరు ఆలయ గోపురం ఏ విధంగా ఉందనేది, అలాగే ఆలయ నిర్మాణం ఇదంతా కూడా నిజంగా అయితే చాలా అంటే చాలా ఘోరం అని అయితే చెప్పవచ్చు. ఈ విధంగా ఇంత సంపదను, ఇంత గ్రామాన్ని, ఇంట్లో పంట పొలాలను ఇవన్నిటిని కూడా వదులుకొని అయితే ఇక్కడ ఉన్నటువంటి గ్రామస్తులంతా బయటికి అయితే వలస వెళ్ళిపోయినారు. అయితే నిజంగా అయితే చాలా అంటే చాలా దీన స్థితిలో అయితే కనిపిస్తుంది. ఇక్కడ చూడొచ్చు మీరు. ఇంకొన్నాళ్ళు అయితే ఇంకొన్నాళ్ళు అయితే వర్షాలు అనుకూలించినా లేకపోతే ప్రభుత్వాలు ఇది ఒకవేళ వాటర్ నింపినా కూడా ఇదంతా కూడా మునిగిపోతుంది. ఇక్కడ చూడొచ్చు మీరు. ఇప్పుడైతే మనకి ఇది ఒక అవకాశం లాగా మాత్రమే, అంటే చరిత్ర అనేది కనుమరుగైపోయింది ఈ విధంగా. ఫ్రెండ్స్, ఇప్పటి వరకు అయితే మనం నీరు లేని ప్రాంతంలో చూసినాం కదా ఒక ఆలయం. ఇక్కడ చూడొచ్చు నీటిలో మునిగినటువంటి మరో ఆలయం ఇక్కడ నుండి అయితే కనిపిస్తూ ఉంది. ఫ్రెండ్స్, ఇప్పటి వరకు మనం ఈ కొదురుపాక ప్రాంతం నీళ్లు లేని చోట ఏ విధంగా ఉంది అనేది చూసినాం కదా. ఇక ఇప్పుడు మరో నీట మునిగినటువంటి గ్రామం నీలోజుపల్లికి అయితే వెళ్ళిపోదాము. కొదురుపాక గ్రామాన్ని ఆనుకునే ఈ నీలోజుపల్లి గ్రామం అయితే ఉంటుంది. ఇక అక్కడికి కూడా వెళ్ళి మనం అయితే చూద్దాము ఏ విధంగా ఉంది అనేది. ఫ్రెండ్స్, ఇక్కడ కనిపిస్తున్న అమ్మ అయితే తన పూర్వం అంటే ఇక్కడ ఉన్నటువంటి ఇల్లునైతే చూపిస్తుంది. ఇక్కడ చూడొచ్చు మీరు, అమ్మ అయితే ముందుకు వెళ్తుంది. అమ్మ ఇక్కడేనా అమ్మ మీ ఇల్లు? అరే
గోడలు కూలిపోయి దగ్గర
హనుమాన్లకు దగ్గర ఉంటుందా?
హనుమాన్ల దగ్గర ఇక్కడ ఆఫీసు.
ఇప్పుడు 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 ఇక్కడ ఊరు కాల్ చేసి ఎన్ని ఏళ్ళు అవుతుంది?
ఏడు సంవత్సరాలు అయ్యా సార్.
ఏడు సంవత్సరాలు అవుతుందా? అందుకే ఎన్ని రోజులు అవుతుంది మీరు రాబట్టి? అంటే ఎప్పుడైనా వచ్చిలా ఏడేళ్ళ నుంచి?
మాట తేలితే వస్తున్నాం కానీ ఎంత తేలే,
ఇంత తేలలేదు ఇంతవరకు.
బాగా తేలే, ఒక మూడేళ్ళ కింద తోలింది ఇంత.
ఆహా, మూడు అంటే ఏడు సంవత్సరాలలో మూడు ఏండ్ల మూడు సంవత్సరాల క్రితము కొద్ది మా కొద్ది మాత్రమే తేలింది బయటికి, ఇదంతా మునిగే ఉండేది.
ఇగో ఇల్లు బాదే.
ఏడవకమ్మా, బాధపడకమ్మా, బాధపడకమ్మా.
మా అవ్వ మా నాయన కట్టిన ఇల్లు. మాది భూమి హాఫ్ కిలోమీటర్ దూరాన్ని ఎనిమిది ఎకరాలు పోయింది. ఇక్కడ హాఫ్ కిలోమీటర్ దూరం ఎనిమిది ఎకరాలు, అక్కడ డామ్ కట్టరాలు రాగడి. ఇగో ఇటు చెరువు కింద అని ఆగుపంట ఎకరన్నర పొలం మొత్తం పదిహేను ఎకరాల భూమి పోయింది. మా దొడ్డి పైసలు రాలేదు. ఇదంతా మాది ఇల్లు, ఇటు దర్వాజా.
ఇల్లు
అటు పుట్టి పెరిగింది ఇదే.
మీ ఇంట్లో మీరు ఉన్నది పుట్టి మీరు పుట్టింది
నేను మా అవ్వకు ఇద్దరం బిడ్డలం. మా చెల్లెని కర్మారావుతల గోపాలపురం ఇచ్చినాం.
కర్మేరవతలా?
నేను ఇంట్లో ఇల్లుట ఉన్నా. మా అవ్వ మొన్న చచ్చిపోయింది. మొన్న పదకొండు తారీఖు ఐదు నెలలు వెళ్ళి ఆరు నెలలు పడ్డాయి. మా అవ్వ కట్టిన ఇల్లు, మా నాయన కట్టిన ఇల్లు. మా నాయన చచ్చిపోయిండు, మా అవ్వ చచ్చిపోయింది. నేను ఇంట్లో ఇల్లుట ఉన్నా. పదిహేను ఎకరాల భూమి పోయింది డామ్లా.
బాధపడకండి అమ్మా, బాధపడకండి అమ్మా, ఇంకేం చెప్తాం గాచారం.
బాధపడకుల్లమ్మ.
ఇక అన్నీ గుర్తుకొస్తాయి, చూస్తామని వచ్చినాము.
అదే
ఇగో
ఇప్పుడు మీ ఇక్కడ మీ చుట్టుపక్కల వాళ్ళు వీళ్ళందరూ కూడా ఎక్కడ కలుస్తారా అమ్మ? అందరు ఒక కాడికే వెళ్ళా, వేరు వేరు వెళ్ళా?
అంటే సీరియల్ వాడలేం మరి. మా వాడకట్టుకు ఒకటే లైన్ ఇట్లా లైన్ లాగా ఇచ్చింది, కానీ ఇచ్చినా ఏం లాభం ఉంది సార్? ఏం లేదు.
ఎటోళ్ళు అటు వెళ్ళిపోయిల్లా?
ఇక అక్కడక్కడ వాళ్ళు అక్కడక్కడక్కడ వాళ్ళు వెళ్ళిపోయారు. పుల్లు వాళ్ళని కలుసుకుంటాం గట్టినే, కానీ కలుసుకున్నా వేస్టే,
ఇక్కడ ఉన్నంత ఉండదు ఇక.
ఇక్కడ ఉన్నంత ఉండదు. పాయ నీళ్ళలో వాయ మధ్య వానర్లో కలిసి మా బతుకులు వేస్ట్ అయ్యే అని మాకు బాధగా అనిపిస్తుంది. బాధ అనిపించా మేము అక్కడి నుంచి ఇక్కడికి వచ్చినాం చూడటానికి. మా అమ్మ అక్కడ అది మా పెద్దమ్మ కొడుకులు ఉందరు. ఆ రాయి చెట్టు కింద మా అమ్మ పోయి ఆడ కూర్చుండి వాళ్ళ ఇళ్ళలో పోయి మాట్లాడే రాయి చెట్టు కింద ఒక గంట గంట రెండు గంటలు కూర్చుండు. ఇగో ఇక్కడ మా ఊళ్ళో కొండం బాలన్న సర్పంచ్ ఉండే పాత అప్పుడు ముప్పై ఏళ్ళ కింద సర్పంచ్ తో మాట్లాడుకుంటూ మా అవ్వ హనుమల కాడ మైసమ్మ గడ్డ మీద కూకుండు.
ఇవన్నీ యాదికత్తానే,
మా అవ్వ పోయి ఐదు నెలలు అవుతుంది.
ఇవన్నీ యాదికత్తానే.
ఫ్రెండ్స్, ఈ విధంగా ఇక్కడ కనిపిస్తున్న అమ్మ తన ఊర్లో ఉన్నటువంటి జ్ఞాపకాలు అన్నింటినీ అయితే మాకు చెబుతూ ఉంది. నిజంగా ప్రతి ఒక్కరికి కూడా బాధ కలిగించేటువంటి విషయాలు ఇవన్నీ కూడా. ప్రభుత్వాలు వాళ్ళకి ఇచ్చినటువంటి హామీలన్నీ నెరవేర్చాలని ఇక్కడ ఉన్నటువంటి అమ్మ ఏడ్చుకుంటూ అయితే ప్రభుత్వానికి అయితే చెప్పుకుంటూ ఉంది. అమ్మ, ఏ ఊరమ్మ మీది?
మాది కోల్కొండ, జనగాం అవతల ఉంటుంది, పాలకుర్తి దగ్గర.
కోల్కొండ. ఇప్పుడు ఇక్కడికి రావడం గల కారణం ఏంది?
ఇక్కడికి ఇక ముప్పై, అక్కడ పది రూపాయల కూలి ఉండే, ఇక్కడ ముప్పై రూపాయల కూలి ఉన్నదని అంటే ఇక మాకు ఇంత అప్పు అయింది. పొరగాళ్ళు చిన్న చిన్న పొరగాళ్ళని అంటే పెట్టుకొని వచ్చిన ఇక్కడికి.
బతుకు తెరువు కోసం ఇడికే వచ్చినావు ఇక ఈయనే ఉన్నావు.
వచ్చిన ముప్పై ఐదు సంవత్సరాలు వచ్చి ఈడనే ఉన్నా.
ఈడే.
ఇక కూలి చేసుకుంటా కూలి చేసుకుంటా పొరగాళ్ళ పెళ్ళిళ్ళు చేసి, నా కొడుకు చేసిన, ఇద్దరు బిడ్డలు చేసిన, వాళ్ళ కాని పిల్ల చేసిన, అన్నీ చేసిన. ఇల్లు ఏమీ లేదు, కిరాయికే ఉన్నా. వచ్చిన కాడికెళ్ళి చిన్న పొరగాన్ని అంటే పెట్టుకొని వచ్చినా ఇక వాళ్ళ పెళ్ళిళ్ళకి ఎదిగిరి
కానీ ఈ ఊరితోటి అయితే ఒక బంధం అయితే ఉన్నది మీకు.
బతికిన. ఆ పది రూపాయలుగా పది రూపాయలు కావాలన్నా కానీ పిలిచి ఇచ్చిర్రు అప్పుడు, పిలిచి ఇచ్చిర్రు.
ఈ ఊరే మీకు మిమ్మల్ని బతికించింది ఈ ఊరే.
చేసినాడు నా పిల్లలు చదువుకున్నా, ఖర్చులు తీసుకున్నా, నేను అప్పులు కట్టుకున్నా, నా పెళ్ళిళ్ళు చేసిన వాళ్ళందరి. మాకు ఇంత పాట రాలే, నాలుగు పైసలు రాలే. నా కొడుకు చచ్చిపోయినా కానీ ఇంత ఏమి ఇవ్వలే సారు, ఏమి ఇవ్వలే.
ఏడవక ఏడవకమ్మా.
నా కొడుకు చచ్చిపోయిండు, నా పెళ్ళి చచ్చిపోయిండు, నా కొడుకు ఇద్దరు పిల్లలు పుట్టిర్రు, నా చిన్న కొడుకు కూడా ఇద్దరు అయ్యిర్రు.
మొత్తం ఈ ఊరితోటి మీకు ఎదిగిళ్ళు మీరు ఇక్కడనే.
బతికిన, ఇక్కడనే బతికిన, ఎదిగిన ఇద్దరు ఇద్దరు ఇంటికి పిలిచి
వాళ్ళదేమో వాళ్ళదేమో ఇల్లు జాగా పోయిందని ఒక బాధ, నీది కైకిలు పోయిందని ఒక బాధ. అంటే చూడు రెండు, అంటే ఊర్లో ఉన్నోళ్ళు బాధపడతారు, ఊరు మీద ఆధారపడ్డోళ్ళు కూడా బాధపడతారు.
ఒక బాధ బాధపడుతున్నా.
వాస్తవం
పోకుంటుంటే నేను బతుకుదును, కూలి చేసుకుందును, పది రూపాయలు కావాలన్నా ఇద్దరు నాకు.
అది. అదే. ఫ్రెండ్స్, ఈ విధంగా ఈ మిడ్ మానేర్ డ్యామ్ లో మునిగిపోయినటువంటి గ్రామాల్లో ఉన్నటువంటి ప్రజలంతా కూడా ఇక్కడ నీరంతా ఎండిపోవడంతో తాము పుట్టి పెరిగినటువంటి ఇండ్లను చూసుకోవడానికి అయితే పెద్ద ఎత్తున రావడం జరుగుతూ ఉంది. వారంతా కూడా ప్రభుత్వాలు వారికి ఇచ్చినటువంటి హామీలన్నీ నెరవేర్చాలని అయితే కోరుకుంటూ ఉన్నారు. ఇది ఫ్రెండ్స్ మిడ్ మానేరు ప్రాజెక్టులో బయటికి తేలినటువంటి గ్రామాల పరిస్థితి. ఈ వీడియో నచ్చిందని అనుకుంటున్నాను. వీడియోను మాత్రం తప్పకుండా లైక్ చేయండి. మరిన్ని మంచి వీడియోల కోసం మన ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకోండి.